To my channel Mee Pavani Sai.
మళ్ళీ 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 చెప్పు.
హాయ్, మీరు మళ్ళీ మళ్ళీ అంటే మీరు గమ్మున. Welcome back to my channel Mee Pavani Sai. ఈ రోజు వీడియో వచ్చేసి మర్రి ఊడల్లో మంకీస్.
నువ్వెందుకు?
ఎవరో కాదు, ఇదండి. ఇటు నుంచి ఒక మంకీ వస్తుంది, అదండి అటు నుంచి ఒక మంకీ వస్తుంది. నెంబర్ 1 కోతి, నెంబర్ 2 కోతి. చూడండి, మీకు అత్యంత అరుదైన కోతి జాతి ఎప్పుడైనా చూసారో లేదో చూడండి. మర్రి చెట్టు ఓడలు పట్టుకొని ఊగుతుంది గైస్. చూడండి. ఇద్దండి, ఇక్కడ నుంచి ఇంకో మనిషి. నా దానికి నేను తప్ప.
నాకు తెలుసురా, నేను
మీ ఇద్దరికి దారి తెలియదు కదా, నిజం చెప్పండి.
ట్యాంక్
ఆ మెట్లు ఎక్కే తల్లి కలిసిపోతే, లేకపోతే అది ఇరుగన్నా కింద పడతాను.
కొంచెం చెప్పండి, చరిష్మా ఫస్ట్ టైం తీసుకొచ్చామని చెప్పండి.
చెప్పుకో.
ఫస్ట్ టైం వచ్చాను గాయ్స్.
ఒక నిమిషం చే బుక్ చేస్తాను నీ చే.
ఏమైంది మధ్యలో దూరింది? గైస్, వాళ్ళు నడి రోడ్లు లాగి వీడియోస్ తీసుకుంటున్నారు guys.
వీడియోలో వీడియో.
అదే కదా, అంటే ఒకరి ఛానల్ని ఒకరు ప్రమోట్ చేసుకోవడానికి.
తిరిగితేనే సాయిబాబా గుడి.
రాకపోతే?
సందు తిరిగితే నాకు తెలిసి నేను ఒకసారి వెళ్ళా.
రాకపోతే?
చష్మాన్ కింద కొత్త.
నేనేం చేశాను మేము ఇద్దరు?
పావని ఎడున్న ఎడుగులు పోతే
ఇద్దరి పోవాలా లేదంటే ఇద్దరి ఉండాలా?
అది.
ముందుగా అందరికీ belated happy new year guys. ఎందుకు ఇప్పుడు చెప్తున్నా అంటే నేను నిన్న ఏ వీడియో పోస్ట్ చేయలేదు, అలాగే ఇంటి దగ్గరే ఉన్నాను. సో అందుకని ఏ వీడియో కూడా రికార్డ్ చేయలేదు. అదనమాట వచ్చిన ప్రాబ్లము. యాక్చువల్గా ప్రీవియస్ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకున్నాను, నేను కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాను, కంటిన్యూస్గా ఎంటర్టైన్ చేస్తాను అని చెప్పాను. బట్ అదైతే జరగలేదు. ఆదిలోనే హంసపాదం అంటే ఫస్ట్ డేనే నేను ఏ వీడియో పోస్ట్ చేయలేదు. ఇంకా సెకండ్ డే అంటే జాన్ 2 ఈ రోజు మేమందరం కలిసి బాబా టెంపుల్కి వెళ్ళాను అనమాట. చరిష్మా ఇప్పటివరకు వెళ్ళలేదంటే ఫస్ట్ టైం రావడం. అలాగే జాహ్నవి ఎప్పుడో వెళ్ళిందంట, మళ్ళీ మాతోనే రావడం అని చెప్పింది. ఇంకా అక్కడికి వెళ్ళి ఈ ఇయర్ నుంచి బాబా బ్లెస్సింగ్స్ మంచిగా నాకు ఉండాలి, కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేయాలి, కంటిన్యూస్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టెంపుల్కి నేను ఇంతకుముందు కూడా వచ్చాను. మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి గైస్. అలాగే మీరు ఈ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అలాగే ఎటువంటి రిజల్యూషన్స్ తీసుకున్నారు అనేది కూడా let me know it on comments guys, తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే మా ఫ్రెండ్స్ కూడా ఎలాంటి రిజల్యూషన్స్ తీసుకున్నారు అనేది కనుక్కొని ఖచ్చితంగా నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను తీసుకోను, బట్ తీసుకున్న వాళ్ళు ఎలాంటివి తీసుకున్నారని ఆతృత ఉందన్నమాట నాకు.
చెప్పావా?
మీకు ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి. నేను మా ఫ్రెండ్స్ అందరినీ ఎటువంటి రిజల్యూషన్స్ తీసుకున్నారని కనుక్కొని ఒక లాంగ్ వీడియో చేసి పోస్ట్ చేస్తాను గైస్. మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇది ఇవాళ మన video. See in the next video guys. దారిలో ఇంకేమైనా జరిగితే అది కూడా రికార్డ్ చేసి పోస్ట్ చేస్తాను గైస్.
అమ్మా వద్దు.
నా వీడియోలో నీ డామినేషన్ ఏంది? నా ఫోన్లో, నా వీడియోలో, నా ఛానల్లో అమ్మాయి డామినేషన్ ఏంది గైస్ చెప్పండి.
అందరి ఛానల్ అమ్మాయి డామినేషనే గాయస్.
నా ఛానల్లో, ఈ ఛానల్ వాళ్ళిద్దరు చూడండి వెనక సైలెంట్గా వస్తున్నారు. వితౌట్ డామినేషన్ చూసి నేర్చుకోవాలా కాదు, వాళ్ళని చూసి నేర్చుకోమని చెప్పి డామినేట్ చేయకుండా ఉండడం ఎలా అని.
ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది గాయస్. ఎందుకా నా ఛానల్ కాదు అది, ఆకలి ఛానల్ ఎప్పుడు ఆకలే ఉంది.
మీ ఎటు వెళ్దాం?
బాయ్ చెప్పండి.
బాయ్.
This is all about today's videos guys. Subscribe to my channel Mee Pavani Sai.